కైలాసంబున పార్వతీ పరమేశ్వరులు ముచ్చటించుకొనగా పార్వతీదేవి అడిగేను పరమేశ్వరుని, పడతులందరూ పసుపు కుంకుమలతో సుఖ సంతోషాలతో నుండేలా ఏదైనా వ్రతమున్నదా అని అడిగేను. నిండైన సౌభాగ్యమందించే ఏదైనా వ్రతమొకటి నున్నదా అని అడుగగా పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలిపేను, హరితాళిక వ్రతమొక్కటున్నదని. హరితాళిక వ్రతమును చేగోరేను, నిండైన సౌభాగ్యము ఇచ్చెదనని. ముత్యమంతా పసుపుతో ముద్దగా చేసి మగువలందరూ నిన్ను కొలిచి గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మ, సౌభాగ్యమిమ్మని పసుపు కుంకుమలు నిండుగా ఐదవతనము వేడితిమమ్మ గౌరమ్మ. పసుపు కుంకములతో పూజించితిమమ్మ, షోడోపచార పూజలు చేసితిమమ్మ, నిత్య శోభలతో నీవు వర్ధిల్లవమ్మా. తదియ నోము నోచే సువాసీనులకు నిండైన సౌభాగ్యము ఐదవతనము కోరితిమమ్మ వరముగా గౌరమ్మ. వివిధ రకములైన ఫల పుష్పములను తెచ్చి నీకు ఇంపుగా సొంపుగా అలంకరించుకొంటిమమ్మా గౌరమ్మ. ముత్యమంతా పసుపుతో ముద్దగా చేసి మగువలందరూ నిన్ను కొలిచే గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మ, సౌభాగ్యం పసుపు కుంకుమ నిండైన ఐదవతనము ఇమ్మని వేడితిమమ్మా గౌరమ్మ. పచ్చని పసుపు చీర కట్టితిమమ్మా, ఎరుపైన గాజులు వేసితిమమ్మా, పసుపు కుంకములు కోరితిమమ్మ, పచ్చనైన గాజులు వరమియ్యమని. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, నిండైన సౌభాగ్యం కోరితిమమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, నిండైన సౌభాగ్యం కోరితిమమ్మ. చేసి మగువలందరూ నిన్ను కొలిచి గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మ, సౌభాగ్యమిమ్మని వేడితిమమ్మ గౌరమ్మ. అందుకోవే మా పూజలందుకోవే, అందుకొని మమ్ము ఆదరించవే గౌరమ్మ.